ఈ కోవూరు నియోజకవర్గంలో మొట్టమొదటి నుండి తెలుగుదేశం పార్టీని నమ్ముకొని ప్రతిపక్షంలో ఉండి పోరాటాలు చేసిన వాళ్ళని పక్కన పెట్టి ఒక నడమంత్రపు సిరి మధ్యలో కోటీశ్వరురాలైన ప్రశాంత్ రెడ్డిని తీసుకొచ్చి కోవూరులో పెట్టారు. ఆమె భర్త వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మొన్నటి వరకు మన పార్టీలోనే ఉన్నారు. రాజ్యసభ తీసుకుని ఆరు సంవత్సరాలు విలాసవంతమైనటువంటి జీవితం గడిపి ఆయన భార్యకి తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డులో మెంబర్షిప్ తీసుకొని ఢిల్లీలో నాలుగు రాష్ట్రాలకు సంబంధించి తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి పదవి తీసుకొని నెల్లూరు టౌన్లో ఒక ముస్లిం మైనారిటీ సోదరుడికి ఎమ్మెల్యే టికెట్ ఇచ్చాడని ఆ సాకుతో బయటకు వెళ్ళిపోయిన విషయం కూడా మీ అందరికీ తెలుసు. చాలా డబ్బు ఎత్తుకొస్తున్నారు. కోవూరు నియోజకవర్గ ప్రజలు చాలా చైతన్యవంతులు, చాలా తెలివిగల వాళ్ళు. నాకు తెలిసి నెల్లూరు జిల్లాలోనే మన కోవూరు నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఉంది. మా కుటుంబం దాదాపు పదకొండు సార్లు ఈ నియోజకవర్గంలో పోటీ చేస్తే తొమ్మిది సార్లు మీరు మమ్మల్ని గెలిపించారు. ఈ నియోజకవర్గంలో మీలో ఒకటిగా ఉన్నాం, మీ కుటుంబ సభ్యుడిగా ఉన్నాం. ఏ రోజు కూడా నేను ఎమ్మెల్యేని అనే గర్వం కానీ పొగరు కానీ నేను చూపించలేదు మీ ముందు. మన ఇంటికి ఎవరు వచ్చినా ఎస్సీస్ కానీ, ఎస్టీస్ కానీ, బీసీస్ కానీ, ముస్లిం మైనారిటీ సోదరులు కానీ, మధ్యతరగతి కుటుంబాలు కానీ నా పక్కన కూర్చొని పెట్టుకొని మాట్లాడతాను. అదే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఇంట్లోకి మీరు పోలేరు. ఐదు గేట్లు దాటాలి, సెక్యూరిటీ ఉంటుంది. ఆ ఇంట్లో పేదలకు స్థానం లేదు. కోటీశ్వర్లకి, ధనవంతులకు మాత్రమే అక్కడ స్థానం ఉంటుంది ప్రభాకర్ రెడ్డి ఇంట్లో. ఇది మీరు గమనించాలి. మామూలుగా ఈ నియోజకవర్గంలో చాలా మంది కోటీశ్వర్లు వచ్చారు, అందరినీ కూడా తరిమి తరిమి కొట్టారు. కోవూరు నియోజకవర్గ ప్రజలంటే డబ్బులకు అమ్ముడు పోయేవాళ్ళు కాదు. నడమంత్రపు సిరి డబ్బు మధ్యలో ప్రభాకర్ రెడ్డిని చేసుకుని ఈరోజు కోటీశ్వరాలై కోవూరు నియోజకవర్గంలో పోటీ చేస్తాముంది. నేనేదో వచ్చి వాళ్ళ మీద చాడీలు చెప్పడం కాదు, ఇక్కడ మీరే ఎంక్వైరీ చేసుకోండి. నెల్లూరు ఎంతో దూరం లేదు. ఆ ప్రశాంత్ రెడ్డి గురించి కానీ ప్రభాకర్ రెడ్డి గారి గురించి కానీ ఇద్దరు గురించి మీరు విచారించుకోండి. వాళ్ళది ఎటువంటి కుటుంబమో, పేదలంటేనే అసహ్యం వాళ్ళకి. బుచ్చిరెడ్డిపాళెం మండలంలో రెడ్డిపాళెంలో ఏం మాట్లాడిందో చూసారా పత్రికల్లో, టీవీలో? సంక్షేమ పథకాలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని అందరినీ సోంబేర్లను చేసేసాడంట. అంటే ఆమె ఇంట్లో పోయి పనిచేయాలేమో మనమంతా.
ఎందుకు సోంబేర్లైనారు? పేదరికాన్ని పూర్తిగా నిర్మూలించి పేదలు తమ కాళ్ల మీద తాము నిలబడి ఆర్థికంగా బలపడాలని జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇస్తా ఉంటే ఎందుకంత పొగరు, ఎందుకంత అహంభావం? డబ్బుందనే కదా సోంబేర్లను చేసేస్తున్నాడు ఆ పేదవాళ్ళని. బాగుండారు, చాలా బాగుండారు, ఆర్థికంగా ఇంకా కూడా వెదగాలి. నువ్వు ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రజలెవరు కూడా ఒప్పుకోరు. ఇంకా ఇంకొకటి చెప్తున్నారమ్మా.
Yeah.